హీశ్వరుడు శ్రీ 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 విశ్వప్రసన్న వారిని భక్తులకు ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం దయచేసి భక్తులందరూ కూడా నిశ్శబ్దంగా స్వామివారి ఆశీస్సులను స్వీకరించండి మరొకసారి విన్నవించుకుంటున్నాం నిశ్శబ్దంగా ఉండండి ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం శ్రీరామాయణంలో ఒక శ్లోకం సకృద ప్రపన్నాయ తవాస్మీతి యాచతే అభయం సర్వూతేభ్య దమ్యేత వ్రతం మమ శ్రీరాముడు దక్షిణ సముద్ర తీరంలో ఉన్నాడు ఇప్పుడు రామసేతు నిర్మాణం చెయ్యాలి అప్పుడు విభీషణుడు వచ్చినాడు శ్రీరామ నన్ను రక్షించు అని అప్పుడు అక్కడ ఉండేటప్పుడు అందరు అందరూ కూడా శ్రీరాముని యొక్క ప్రార్థన చేస్తున్నారు అయ్యా ఇతన్ని స్వీకరించకూడదు స్వీకరించవద్దు ఎందుకంటే రాముడి తమ్ముడు ఇతను ఇతని స్వీకరించకూడదు అప్పుడు శ్రీరాముడు చెప్తున్నాడు జయాచతే అభయం సర్వూతేభ్య దామ్యేత వ్రతం మమ విభీషణుడు రాక్షసుడు రావణుని తమ్ముడు ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఒకసారి నా దగ్గర వచ్చేసి శ్రీరామ నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తాడు అతన్ని నేను రక్షిస్తాను అందరూ కూడా భగవంతుని పేర్లో వ్రతం చేస్తాము భగవంతుడు చెప్తున్నాడు భక్తుని నేను వ్రతం చేస్తాను ఎవరైనా తన జీవితంలో ఒకసారి నన్ను ప్రార్థిస్తాడు శ్రీరామ నన్ను రక్షించు అతని రక్ష రక్షణ నేను చేస్తాను విభీషణుడు రాక్షసుడు అతన్ని రక్షించాను రక్షించాడు హనుమంతుడు మొదలైన కపీశ్వరుణ్ణి రక్షించాడు జాంబవంత అతన్ని రక్షించాడు అటవిశాఖల్లో ఉన్నటువంటి శబరి అతన్ని రక్షించాడు నిషాదాధిపతి గుహ అతన్ని అనుగ్రహిస్తున్నాడు ఎవరైనా ఉండొచ్చు సహృదేవ ప్రపన్నాయ తవాస్మి నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తే అతన్ని నన్ను రక్షిస్తాను ఇది శ్రీరాముడి గొప్ప ఒక సంకల్పం అంతే అంతేకాదు కృష్ణాతావరంలో కూడా ఇలాంటి అనుగ్రహం ఇచ్చినాడు ఇచ్చాడు అనన్యాశ్చింత ఎంతో మాం ఏ జనా పరియుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం భగవంతుని యొక్క రక్షణ మనకు కావాలంటే మా దగ్గర భక్తి కావాలి ఎవరైనా ఉండచ్చు ఎవరితోటి భక్తి ఉందో అవ అతనికి భగవంతుని యొక్క రక్షణ ఉంది ఈరోజు శ్రీయుత రమాదేవి నరేంద్ర చౌదరి గారు తమ భక్తి టీవీ ద్వారా ఇలాంటి కోడి దీప ఉత్సవాన్ని చేస్తున్నారు ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా అందరూ కూడా రోజు తమ ఇంటిలో రామ భజనం చేయాలి శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ భక్తితో భజనం చేస్తే భగవంతుని యొక్క అనుగ్రహం అందరికీ లభిస్తుంది అందరికీ అలాంటి భగవంతునికి అనుగ్రహం లభించాలి అని మేము ప్రాస్తున్నా ప్రార్థిస్తున్నాము అందరికీ కూడా శుభం భూయా రామా అని ఒక్కసారి శరణాగతి వేడితే చాలు శ్రీరామచంద్ర ప్రభు రక్షిస్తారని చెప్పేసి అభిభాషించారు అనుగ్రహ భాషిత ఆశస్సులు అందించారు పూజ్యశ్రీ శ్రీ విశ్వప్రసన్న తీర్థస్వామి వారికి కోటి దీపోత్సవ వేదిక ద్వారా నమస్సులు తెలియజేస్తున్నాం తదుపరి ఈ